అనాహత చక్రానిది. ఈ చక్రం మానవ శరీరంలో కీలకమైన పాత్రని పోషిస్తూ ఉంటుంది. మనం హృదయం ఉండే భాగం ఇది. అనాహతం అంటే గాయపడని, కొట్టబడని, ఓడిపోనిది అని అర్థం. అంటే మన హృదయం గాయపడకుండా, మన సంకల్పం పరాజితం కాకుండా నిశ్చలంగా, నిర్మలంగా కొనసాగే వీలును, శక్తిని కలిగించే చక్రం అనాహత చక్రం. సాధారణంగా ధ్వని అనేది రెండు వస్తువుల మధ్య ఘర్షణ ఏర్పడ్డప్పుడు వస్తుంది. కానీ ఏ ఘర్షణ లేకుండా నిర్మలమైన శ్రావ్యమైన ధ్వని జనించే స్థానం ఈ అనాహత చక్రానిది. ఇది మన శరీరంలో గుండెకు సమీపంలో వెన్నెముక మధ్య భాగంలో పన్నెండు రేకుల కమలంగా హరితవర్ణంలో భాసిస్తూ ఉంటుంది. హరితము అంటే ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగులో ఉండే ఈ చక్రం యొక్క వర్ణాన్ని హృదయ స్థానంలో భావన చేస్తూ ఉండాలి. హృదయం అనేది ప్రేమకు, కరుణకు, దయకు, దాతృత్వానికి స్థానం. ఏ మనిషి అయితే ఈ అనాహత చక్రం మూసుకుపోయి ఉంటుందో ఆ మనిషి యొక్క హృదయంలో ప్రేమ, కరుణ, జాలి, దయ, దాతృత్వం అనే గుణాలు సహజంగా ఉండవు. అందుచేత ఈ అనాహత చక్రాన్ని ధ్యానం చేయటం ద్వారా ఈ విశిష్ట గుణాలని మనం ఆవాహనం చేస్తాము. పన్నెండు రేకుల కమలం కలిగిన ఈ అనాహత చక్రానికి అధి దైవం వాయుదేవుడు. ఆయన జింక వాహనంపై విహరిస్తాడు. జింకకు శ్రావ్యమైన ధ్వనిని ఆస్వాదించి ఆనందించి.